ఎంత చెప్తానన్నా?
ఈ రెండునా?
ఈ రెండు.
37,000 చెప్పినా.
37,000 చెప్పినావు. మీ ఫోన్ నెంబర్నా?
93.
93.
98.
98.
04.
04.
51.
51.
49.
49. ఏ సంతనా ఇది? సంత?
రాచుటి.
Rayalaseema Santha.
యాడ్ సంత.
యాడ్ సంత. ఇవి నీవేనన్నా?
ఇది నాయనా.
ఇవి ఎంత చెప్తున్నారు రెండు?
ఇది 70,000 చెప్పినా.
70,000 చెప్తున్నారు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయినా?
నాలుగునా.
నాలుగు పళ్ళ మీద ఉన్నాయి. మీ పేరునా?
నాగూరు నా, పటాన్ నాగూరు, పటాన్ నాగూరు.
పటాన్ నాగూర్. ఎంత చెప్తున్నావు నావు?
ఆవు 53 చెప్తాను.
53 చెప్తా. ఎన్ని లీటర్లు ఇస్తుందినా? సూడిదా లేకపోతే పాలు ఇస్తుందా?
సూలు సూలు.
సూలు.
తొలిసూరు పడ్డ.
తొలిసూరు పడ్డా. ఎన్ని రోజులు పడుతుంది ఇది దానికి?
ఇంకా 2 నెలలు పడుతుంది.
2 నెలలు పడుతుంది. ఇదెంత చెప్తానన్నా?
అది 33 చెప్తాను.
33 చెప్తాను. ఎన్నో ఈత అనేది?
అది ఓ ఏ తినింది, రెండో ఈత.
రెండో ఈత. ఇది కూడా సూడిదేనా?
అదే సూలు, 5 నెలలు.
5 నెలలు. మీ ఫోన్ నెంబర్నా?
745.
95.
73.
73.
08.
08.
05.
05.
74.
74. అన్నా, ఎంత చెప్తాండు రెండు? ఆ? రెండా? రెండు 11,000 చెప్తాండు. మీ ఫోన్ నెంబర్నా? 93 92
93 92 90.
90.
2636.
26 36.
36.
చూడొచ్చు. అన్నా? 20,000 చెప్తున్నారు. చూడొచ్చు. మీ ఫోన్ నెంబర్నా? 630 270 3189. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ రెండు పోతుల్ని 25,000 చెప్తున్నారు. ప్యూర్ HF ఆవులు కానీ. ఎంత చెప్తారు? ఎంత? 22 చెప్పావు. ఎన్ని సంవత్సరాలు తినాది? ఎన్ని సంవత్సరాలది?
3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు ఉంటుంది. 22,000 చెప్తాను. ఎంత చెప్తాను? అమ్మేశారా? ఎంతగా అమ్మేశావునా?
గట్టి ఇప్పుడు కాదు.